ముమ్మిడివరం నియోజకవర్గం తల్లారేవు మండలం గాడిమొగ గ్రామ పంచాయతీలో మహిళలకు తొంభై రోజుల కుట్టు మిషన్ సంబంధించి ఈ రోజు జిల్లా జాయింట్ కలెక్టర్ రాజ్ కుమారి గాడిమొగ గ్రామాన్ని వచ్చి వేడుకున్నారు. మహిళలందరికీ కుట్టు మిషన్ పై అవగాహన కల్పిస్తూ ఆల్రెడీ ట్రైనింగ్ పూర్తయిన మహిళలకు సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. తదుపరి మహిళలకు కుట్టు మిషన్ పై అవగాహన కల్పించడం జరిగింది. డిఆర్డిఓ సహకారంతో ఈ వ్యవస్థ నడుస్తుందంటూ ఇది మహిళలకు ఎంతో సహాయపడుతుందని చెప్పడం జరిగింది. దీనికి నలభై లక్షల తొంభై ఐదు వేలు ఇవ్వడం జరిగింది. కొత్తగా గోపాలపురం గాడిమొగ సెంటర్లు ఓపెన్ చేయడం కూడా జరిగింది. దీనికి పంచాయతీ సిబ్బంది, గ్రామ సచివాలయ సిబ్బంది, వాలంటీర్ మహిళలు పాల్గొనడం జరిగింది.
అయితే వీళ్ళకి ఇమ్మీడియట్ గా యాక్షన్ ఏం చేయాలంటే నాబార్డ్ ఇన్స్ట్రక్షన్స్.
మిమ్మల్ని సానబెట్టి ఒక ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి తోడ్పాటు అందించడానికి ఇప్పుడు స్వరాజ్య అభ్యుదయ సేవా సమితి ఇలాంటి ఎన్జిఓస్ ఎంతో కృషి చేస్తున్నాయి. వారందరూ కూడా పేరు పేరున చెప్తే అభినందనీయులు వారందరూ. ఇక్కడ వారిలో ఒకరు పద్మలత గారు ఉన్నారు. అలాగే ఏదైనా పని చేయాలి అంటే ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఉండాలి. ఆ ఆర్థిక సహకారం అందించడానికి నాబార్డు ముందుకు వచ్చారు. వారికి కూడా మనందరి తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అంటే మిమ్మల్ని ఒక దిశగా అడుగులు వేయడానికి, మీరు పది మందికి స్ఫూర్తిగా నిలవడానికి ఈ కార్యక్రమం. ఈరోజు ఇక్కడ మీరు నేర్చుకున్నారు, మాస్క్స్ తయారు చేశారు, పీపీ కిట్స్ తయారు చేశారు, అలాగే ప్రభుత్వం నుంచి కూడా బ్యాగ్స్ తయారు చేసే ఆర్డర్ వచ్చింది. ఇది మరికొంతమందికి అలా మీరు నేర్పించగలగాలి. లేదు, ఈరోజు మీరు ఇన్ని రోజులు నేర్చుకున్నారు, తొంభై రోజులు ఎంతో మొత్తం నేర్చుకున్నారు. ఇదే తపన ఇంటికి వెళ్ళిన